ఇచ్చాడు, నిత్యత్వానికి సంబంధించిన జ్ఞానం ఇచ్చాడు, పరసంబంధమైన జ్ఞానులుగా చేశాడు. ఆ పరిశుద్ధ పరలోక ఆత్మ జ్ఞానులుగా మనలను చేశాడు. దివ్య జ్ఞానం. రక్షించబడిన ప్రతి విశ్వాసి అక్షరం ఒక్క నోటు నోట్లో లేకపోయినా జ్ఞాని. వెళ్ళి కూర్చొని చెప్తాడు, నీతి అంటే ఏంటో, పరిశుద్ధత అంటే ఏంటో, రక్షణ అంటే ఏంటో, పరలోకం అంటే ఏంటో, క్రీస్తు ఎలాంటి వాడో, దేవుని లక్ష్యం ఏంటో వివరిస్తాడు. కాదా జ్ఞాని? ఓ దేవునికి స్తోత్రం. కాబట్టి నాలుగవ అలంకారము ఏమిటి అని అంటే దైవ జ్ఞానాన్ని పరిశుద్ధ అలంకారముగా నాకు ధరింపజేసిన వాడా నీకు స్తోత్రం. బుద్ధి శూన్యమైన వెర్రితనం మాత్రమే కలిగిన అజ్ఞాని నా జీవితానికి నీవిచ్చిన క్రీస్తును గూర్చిన జ్ఞానం, లేఖన జ్ఞానం, పరసంబంధమైన జ్ఞానముకే వందనాలు ప్రభువా. ఆ జ్ఞానంతోనే బతకగలుగుతున్నానే కానీ నాకంటూ వేరే ఏర్పాటు ఏది కూడా లేదు.